చంద్రబాబు నాయుడు గారికి ఒక బిగ్ థ్రెట్ తీసుకొస్తోందా? ఈ భయం తెలుగుదేశం పార్టీ నాయకులు అయితే చాలా స్పష్టంగా కనిపిస్తోంది అనేది. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు తీసుకునే నిర్ణయాలు ప్రజలను బాగా ఆకట్టుకుంటున్నాయి. సమస్య ఉంటే ఇమీడియట్గా ఆయన స్పందిస్తున్నారు, అక్కడికి వాలిపోతున్నారు, వాళ్ళతో మాట్లాడుతున్నారు, ప్రధానంగా అధికారులకు అండగా ఉంటున్నారు. అధికారుల మీద వైసీపీ నాయకులు ఇంకా పెత్తనం చేస్తున్నారు అని తెలిస్తే ఆయన ఊరుకోవట్లేదు, ఇమీడియట్గా యాక్షన్ తీసుకోవడానికి కూడా సిద్ధమవుతున్నారు. అయితే ఇది తెలుగుదేశం పార్టీ నాయకులు చేయలేకపోతున్నారు. ఇక్కడతో పోలిస్తే ఇక్కడ ఇంకా ఇద్దరు మంత్రులే ఉన్నారు, మొత్తం పవన్ కళ్యాణ్ గారితో కలిసి ముగ్గురు మంత్రులే ఉన్నారు జనసేనలో. కానీ తెలుగుదేశం పార్టీలో ఎంతమంది మంత్రులు ఉన్నారు? ఇరవై మంది మంత్రులు ఉన్నారు. ఇరవై మంది మంత్రులతో పోలిస్తే ఈ ముగ్గురు మంత్రులు చేస్తున్నదే బాగా హైలైట్ అవుతుంది. అక్కడ ఏది ఏం కనిపించట్లేదు. మిగిలిన ఏ మంత్రి తీసుకున్న నిర్ణయాలు ఎక్కడ ఎవరికి పెద్దగా ఏం కనిపించట్లే. ఏ మంత్రి ఈ స్థాయిలో స్పందించట్లే. ఒక పౌర సరఫరాల శాఖ మంత్రిగా